ఆనంద ఏం చేస్తుందో అన్న భయంతో అనన్య కాంచనతో కలిసి కుట్ర చేసి తనకి గుండె నొప్పి వచ్చినట్టుగా నాటకమాడి హనీమూన్ని క్యాన్సిల్ చేసుకుంటుంది. ఇక దాంతో ఆనంద భైరవి ముందుగానే అనుకున్న ప్లాన్ ప్రకారం లీలావతితో, అక్క అనన్య వాళ్ళ హనీమూన్ క్యాన్సిల్ అయిపోయింది కదా, కాబట్టి శరణ్య దర్శన్ని హనీమూన్కి పంపిద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అనన్య ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, హనీమూన్కి వెళ్ళడం నీకు ఇష్టమేనా అని చెప్పి ఆనంద అడుగుతుంటే ఇష్టమే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య సిగ్గుపడుతూ ఉంటుంది. దాంతో అనన్య, ఏంటి అత్తయ్య గారు, దర్శన్ శరణ్యలను హనీమూన్కి పంపిస్తారా, అందుకు దర్శన్ ఒప్పుకుంటాడా అని చెప్పి అంటూ ఉంటే దర్శన్ని నేను ఒప్పిస్తాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో అనన్య ఏమీ చేయలేక ఇక అలా ఆనంద భైరవి ప్లాన్ తెలుసుకొని ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటే శరణ్య మాత్రం ఆనందపడిపోతూ ఉంటుంది. మరి మొత్తానికి ఆనంద్ అయితే సూపర్గా ప్లాన్ చేసి శరణ్య వాళ్ళను హనీమూన్కి పంపిస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.